హాయ్ అండి, నమస్తే. మనం ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్లు మరియు రక్తపాతం సృష్టిస్తున్న కోటా రిజర్వేషన్ల గురించి, బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్ల కారణంగా అత్యవసరంగా రాజీనామా చేసి ఆ దేశం వదిలి వెళ్లిపోయిన ప్రధాని Sheikh Hasina గారి గురించి తెలుసుకుందాం. భారతదేశానికి తూర్పున ఉన్న ఒకప్పటి తూర్పు పాకిస్తాన్, నేటి బంగ్లాదేశ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో భారతదేశ సహకారంతో పాకిస్తాన్ నుండి స్వతంత్రం పొందిన తర్వాత అప్పటి ప్రధాని షేక్ Mujibur Rahman గారు బంగ్లాదేశ్ స్వాతంత్రం కోసం అమరులైన లేదా పోరాడిన సమరయోధుల పిల్లలకు పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పించాలని కోటా వ్యవస్థను తీసుకువచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో Mujibur Rahman గారు హత్య అనంతరం కోటా విధానంలో అప్పటి పాలకులు మార్పులు చేశారు. తదనంతరం స్వతంత్ర సమరయోధులు తగ్గటం, రిజర్వేషన్ల కోటా దుర్వినియోగం చేయడం పెరిగింది. అప్పటి నుండి పాలకులు ఈ కోటాను ఉపయోగించి వారికి అనుకూలమైన వారిని గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉండేలా చూసుకోవడంతో ఉద్యోగావకాశాల కోసం చూసే నిరుద్యోగులు ఆగ్రహానికి గురవ్వడంతో కోటా మీద రెండు వేల పద్దెనిమిది మార్చి ఎనిమిదవ తారీఖున కోటా వ్యతిరేక ఉద్యమం ప్రారంభమయ్యి బంగ్లా హైకోర్టులో పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం నుండి ఉన్న కోటా చట్టబద్ధతను సవాలు చేస్తూ పిటిషన్ వేశారు. కానీ ఈ పిటిషన్ను హైకోర్టు తిరస్కరించింది. దీనిని ఆసరాగా తీసుకుని బంగ్లాదేశ్ ప్రధాని అయిన Sheikh Hasina గారు వారి తండ్రి గారు ప్రారంభించిన కోటా రిజర్వేషన్లు కొనసాగిస్తానని భావోద్వేగంగా ప్రకటించారు. ఈ ప్రకటనతో తీవ్ర ఆందోళనకు గురి అయిన నిరుద్యోగులు నిరసనలను ప్రారంభించారు. దీనికి ప్రతిస్పందనగా హసీనా గారు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా సివిల్ సర్వీస్లోని అన్ని కోటాలను రద్దు చేశారు. నిరుద్యోగులు కోటా రిజర్వేషన్లు సవరించాలని కోరితే అన్ని కోటాలను రద్దు చేశారు. స్వతంత్ర సమరయోధుల పిల్లలకు లేకపోతే ఎవరికీ రిజర్వేషన్లు వర్తించవని సూచించినట్లుగా తెలుస్తుంది. దీనితో రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా అన్ని చట్టాలు రద్దు చేస్తున్నట్లు అమలులోనికి వచ్చింది. నిరసనలు చేస్తున్న నిరుద్యోగుల గురించి హసీనా గారు విలేకరుల సమావేశంలో రజాకార్లతో పోల్చడంతో ఈ రజాకార్లు అనే పదం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో పాకిస్తాన్ మిలిటరీకి సహకరించిన వ్యక్తులతో పోలుస్తారు. దీనితో అల్లర్లు ఇంకా ఎక్కువగా ప్రారంభమై పదిహేను సంవత్సరాలు ప్రధానిగా చేసిన Sheikh Hasina గారు రాజీనామా చేసి దేశం వదిలి పారిపోయేలా చేసింది. బంగ్లాదేశ్ ప్రభుత్వం రద్దు చేసిన కోటా వ్యవస్థను హైకోర్టు పునరుద్ధరిస్తూ చర్య ప్రారంభించింది. కానీ అపిలేట్ డివిజన్ నిలిపివేయడంతో బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కోటాను సవరించి ప్రభుత్వ ఉద్యోగుల రిక్రూట్మెంట్ శాతాన్ని తొంభై మూడు శాతంగా పెంచింది. ఐదు శాతం స్వతంత్ర సమరయోధుల పిల్లలకు, ఒక శాతం గిరిజనులు, ఒక శాతం దివ్యాంగులు మరియు ట్రాన్స్జెండర్లకు కేటాయించాలని స్పష్టం చేసింది. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే సదా మీ సేవలు అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ చేసి షేర్ చేయండి.